ఐఏబి మీటింగ్ దాదాపుగా మూడు గంటల మూడు గంటల వరకు జరిగింది. మూడు గంటల సమయం పట్టింది. ప్రతి రైతు సోదరుడిని, వచ్చినటువంటి డిసిసి చైర్మన్లను ప్రతి ఒక్కరితో కూడా రేపు రబీలో ఏ విధంగా మనము నీళ్ళు ఇవ్వాలి, ఏ ఏ పంటలకు కేసీ కెనాల్ అయితేనేమి, తుంగభద్ర అయితేనేమి, ఇది కేసీ కెనాల్, ఎస్ఆర్బీసీ, తెలుగు గంగ వీటన్నిటి కూడా ఎంత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో చాలా చర్చ జరిగింది. ముఖ్యంగా ఎస్ఆర్బీసీకి ముఖ్యంగా ఎస్ఆర్బీసీకి వచ్చేటువంటి సమస్య ఏంటంటే, ఈ యొక్క ఎస్ఆర్బీసీకి కంప్లీట్గా ఆఖరి ఆయకట్టు ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేసీ కెనాల్కి వచ్చినప్పటికీ పైన తుంగభద్రలో ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా అక్కడ కొత్తగా గేట్లు వేయడం వల్ల ఆ గేట్లతో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ గేట్లు మార్చడంతో జీరో నుంచి వన్ ట్వంటీ, వన్ ట్వంటీ నుంచి నూట యాభై వరకు నీళ్ళు ఇవ్వలేమని చెప్పాము. ఇదంతా కూడా ప్రజాప్రతినిధులు కానీ చేశాము. ఏది ఏమైనా రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అటు కేసీ కెనాల్కి కానీ తెలుగు గంగకు కూడా నీళ్లు పలానా తేదీ వరకు ఇస్తామని చెప్పి రైతులతో కూడా మార్చి ఆఖరి వరకు ఇస్తాము. రైతులందరూ కూడా కూడా మీరు ఆరుతడి పంటలు కొన్ని వరి వేయకుండా కొన్ని వేసుకోమని కూడా ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you.